హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మన వీడియో సంతోష్ రెడీమేడ్స్ నుంచి అనమాట. మన మార్నింగ్ ఫస్ట్ వీడియో వచ్చేసరికి ఇవాళ కలెక్షన్ వచ్చేసరికి అంబ్రిల్లా టాప్స్ అండి. మనకి లాంగ్ అంబ్రిల్లా టాప్స్, అలానే వీడియోలో మనకి త్రీ పీస్ సెట్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. లాంగ్ అంబ్రిల్లా టాప్స్ కూడా మనకి కాంబో సెట్లో అయితే పెట్టడం జరిగింది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అయ్యే ఉంటుందన్నమాట. వీడియో ఒకసారి అయితే వాచ్ చేయండి. M to double X L size అయితే వస్తుందండి. మనకి బ్యాక్ థ్రెడ్స్ కూడా వచ్చి అంతా కూడా మనకి పట్టు డిజిటల్ వీవింగ్ అయితే వస్తుందన్నమాట. మనకి డిఫరెంట్గా మనకి లాంగ్ అంబ్రిల్లా అయితే వస్తుంది. అండ్ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్, హ్యాండ్ కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్ అయితే వస్తుందన్నమాట. అండ్ లాంగ్ లుకింగ్ కూడా ఒకసారి అయితే మీరు గమనించండి. మనకి ఓపెన్ పిక్ చూపించాము. ఆరిఫా బ్రాండ్ అండి. ఇక్కడ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర వచ్చేసరికి ఇలా మనకి ఫ్రిల్స్ మోడల్ లాగా బొటిక్ డిజైనర్ పీసెస్ చూపిస్తున్నామండి. అంటే మనకి ఒక కస్టమైజేషన్ చేయించుకున్న డిఫరెంట్గా బొటిక్ డిజైనర్స్ ఎలా ఉంటాయో అలాంటి డిఫరెంట్ అంబ్రిల్లా లాంగ్ టాప్స్ అయితే చూపించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి సీక్వెన్స్తో హెవీ మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి. అలానే మనకి బ్యాక్ థ్రెడ్స్ కూడా వస్తాయన్నమాట. అంబ్రిల్లా ఒకసారి కలీ మొత్తం కూడా మీరు ఒకసారి గమనించండి. M to double X L size అయితే వస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు పెట్టే ప్రతి లాంగ్ టాప్ కూడాను ఆరిఫా బ్రాండే చూపిస్తున్నాము. మీకు వచ్చేటప్పటికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో ప్రైస్ అయితే పడుతుందండి. మనకి మిర్రర్ వర్క్ కూడా మీరు గమనించినట్లయితే ఆకు డిజైన్తో అయితే వస్తుంది. ఫుల్ షైన్ ఉంటుందండి. మంచి party wear onion pink colour కాంబినేషన్లో అయితే చూపించామన్నమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అనేది వాచ్ చేద్దాము. సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మంచి లైట్ మనకి శనగపిండి కలర్ షేడ్తో మనకి వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడాను మీకు నెక్ దగ్గర అలానే మనకి కాలర్ నెక్ కూడా వైట్ లేస్, అలానే మనకి మోతీతో మనకి డిఫరెంట్గా వర్క్ అయితే వస్తుందన్నమాట. హ్యాండ్స్ కూడా అదే లేస్ అనేది ఇచ్చేసేసి మనకి కింద బార్డర్ ఒక్కసారి మీరు గమనించండి. మంచి క్వాలిటీ డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాము. అండ్ బార్డర్ మీద కూడా మీకు థ్రెడ్ వీవింగ్తో డిజైనర్ పీస్ వచ్చి దాని మీద మళ్ళీ మోతీ వర్క్ అయితే వస్తుందండి. అండ్ డ్రెస్ వేస్తే మాత్రం మనకి అపీరెన్స్ చాలా బాగుంటుందన్నమాట. అన్నీ కూడా అటు డార్క్ కాదు, మరీ అంత లైట్ కూడా కాదు, మీడియం కలర్స్లో డిఫరెంట్గా మంచి అంటే డ్రెస్ మొత్తం కూడా వీవింగ్ ఉన్న మంచి డిజైనర్ డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాము. ఇది కూడా యాస్టీస్ మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అయితే వస్తుందండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే ప్రైస్ పడుతుందన్నమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చేద్దాము. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి డిజిటల్ వేర్ అండి. సో మనకి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి కలంకారీ బార్డర్ అయితే వస్తుందన్నమాట. కింద ఒక్కసారి మీరు బార్డర్ గమనించండి. ఇది కూడా మనకి బ్యాక్ థ్రెడ్స్ అయితే ఇచ్చేసారు. బార్డర్ వచ్చేసరికి కూడా కలంకారీ బార్డరే వస్తుందండి హ్యాండ్స్కి. అలానే మనకి కిందంతా కూడాను మంచి కలంకారీ బార్డర్ వచ్చి డ్రెస్ మీద అంతా కూడా మనకి డిజిటల్ ప్యాటర్న్ వేరు ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. ఒకసారి ఇది కూడా లాంగ్ లుకింగ్ అయితే చూసేసేయండి. దీంట్లో కూడా మనకి ఎం సైజు అలానే X L size, double X L size అయితే ఉంటుందన్నమాట. సో కాంబో సెట్స్ అండి అన్నీ కూడాను. ఒక్కసారి వర్క్ కూడా మీకు దగ్గర నుంచి చూపించడం అయితే జరుగుతుంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మనకి. షాప్ వచ్చేసరికి Guntur Vaishnavi wholesale cloth market అండి. మీకు మనం వీడియోస్ రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకైతే ఫుల్ ఐడియా అయితే ఉంటుందన్నమాట. మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి ఎవ్రీ టైం వీడియో పెట్టినా మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే వస్తామండి. సో కొత్త డిజైన్స్ కొత్త ప్యాటర్న్సే అనమాట. ఇవి రిపీట్ అయినాయి అని అయితే లేదు. మనకి త్రీ పీస్ సెట్స్ బ్రాండెడ్వి ప్రజెంట్ అయితే మాత్రం ఫుల్ హల్చల్ చేస్తున్నాయండి. అవి కూడా మీకు మంచి డిజైనర్ పీసెస్తో కూడా అవి కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అంతా కూడా ఫెస్టివల్ వైబ్ కలెక్షన్స్. మనకి లాంగ్ కుర్తీస్లోనే మనకి ఆరిఫా బ్రాండ్లో లాంగ్ టాప్స్ అయితే చూపించాం కదండి. ఇవన్నీ కూడా మనకి M to double X L size eight fifty rupees అయితే పడుతుంది ప్రైస్ వచ్చేసరికి. మీరు ఒకటి కూడా చక్కగా తీసుకోవచ్చు అనమాట. సింగిల్ కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. కాకపోతే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. షాప్ ట్వంటీ షాప్ నెంబర్ వచ్చేసరికి ట్వంటీ నైన్ అండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది. మీకు ఏ బ్లాక్లో ఉంటుందన్నమాట షాప్ వచ్చేటప్పటికి. అండ్ మీకు అందరికి ఐడియా ఉంటుంది, మంగళగిరి రోడ్డు మనకి విజయవాడ వెళ్ళే రూట్లో అయితే ఉంటుందన్నమాట. వైష్ణవి కాంప్లెక్స్ అనేది పెద్ద బిల్డింగు. మీకు ల్యాండ్ మార్క్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ ఆపోజిట్, అంటే మనకి బెస్ట్ ప్రైస్ ఎదురు లేదా ఫ్లిప్కార్ట్ ఎదురు లేదా సిమ్స్ కాలేజ్ పక్కన అయితే ఉంటుందన్నమాట. ఇవాళ మనం వీడియో పెట్టినటివన్నీ కూడాను మీరు చూసారు కదండి. M to double X L combo set eight fifty rupees ప్రైస్లో అయితే పెట్టాము. అన్నీ కూడా లాంగ్ కుర్తీస్ అనమాట. కుర్తీస్ కావాలి అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఆ కుర్తీస్ అయితే మనం ఆరిఫా బ్రాండ్లో అయితే పెట్టడం జరిగిందండి. ఇవన్నీ కూడా మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. డార్క్ మహారాణి పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ప్యాటర్న్ అయితే మాత్రం వీ నెక్ కాలర్ నెక్లో వచ్చిందనమాట డిఫరెంట్గా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి డిఫరెంట్ డిజైన్ అండి. వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా heavy patch thread weaving work అయితే వస్తుంది. లైట్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాము. ఇది కూడా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజేనండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో వస్తుందన్నమాట. మనకి కిందంతా కూడా లేస్ వర్క్ ఇచ్చేసేసి అంతా కూడా డిఫరెంట్గా వర్క్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒకటి వచ్చేసరికి మనకి మంచి క్లాత్తో అయితే డిజైన్ వచ్చింది. మళ్ళీ మిడిల్ పార్ట్లో మనకి ప్యాచ్ వర్క్ లాగైతే వచ్చిందనమాట. మీరే గమనించండి. ఇప్పుడు దగ్గర నుంచి మీకు వర్క్ అయితే చూపిస్తున్నాము. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ చూసారు కదా, ఇది వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి మనకు వచ్చేసరికి ఎం సైజు. సో మనకి ఎల్ సైజు ఓపెన్ పిక్ అయితే చేసామండి. పర్ఫెక్ట్ సైజెస్ అండి. మీకు ఎం వాళ్ళకి ఎం పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఎల్ వాళ్ళకి ఎల్ అనేది సరిపోతుంది అనమాట. ఇంకా కొంచెం ఎక్స్ట్రా వచ్చినా కూడా మీరు ఆశ్చర్యపోవసరం లేదు. ఇందాక మనం రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్లో చూసాం కదండి, అదే డిజైనర్ ప్యాటర్న్ వేర్లో మంచి మనకి పర్పుల్ కలర్ అయితే చూపిస్తున్నాము. మీకు వచ్చేసరికి సేమ్ యాస్టీస్ అదే ఉంటుందన్నమాట. మీరు ఎవరైనా సిస్టర్స్ కానీ మదర్ అండ్ డాటర్స్ కానీ ఎవరైనా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. M size, L size, X L size, double X L size దాకా ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూపించినవన్నీ కూడా లాంగ్ కుర్తీస్ అండి, అంబ్రెల్లా టాప్స్ అనమాట.
చాలామంది కింద వరకు కావాలి, లాంగ్ టాప్స్ కావాలని చెప్పేసి షాప్కి విజిట్ చేసి అడుగుతూ ఉంటారు. సో మీకు ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి త్రీ పీస్ సెట్స్ అండి. మనకి బాగా ట్రెండింగ్లో ఉన్న త్రీ పీస్ సెట్స్ కలెక్షన్ కూడా హెవీ డిజైనర్ వర్క్లో అయితే వచ్చేసాయి. అవి కూడా ఒక లుక్ అయితే వేసేయండి. మీకు సైజు అలానే మనకి ప్రైస్ కూడా మీకు మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. అండ్ మనది కాస్ట్ వచ్చేసరికి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులో అయితే ఉందండి. ఇది కూడా మనకి త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుందన్నమాట. దీంట్లో M size double X L size దాకా అయితే మీకు చూపిస్తాము. మంచి డిజిటల్ చున్నీ అయితే వస్తుంది. అలానే వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి డిఫరెంట్గా మగ్గం వర్క్ స్టైల్ అయితే ఉంటుందన్నమాట. క్లాత్ వైజ్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. అన్నీ కూడా మనకి పార్టీ వేరు ఫెస్టివల్ కలెక్షన్ అయితే చూపించడం జరుగుతుంది. Santosh readymades shop number twenty nine V కాంప్లెక్స్లో అయితే ఉంటుందండి. ట్వంటీ నైన్ అనమాట. మీకు double nine four eight double two eight five seven four అనేది వారి నెంబర్ అండి. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉంటుందన్నమాట. ఇవాళ పెట్టిన కలెక్షన్ మీకు యాజ్ టీజ్ మీకు హోల్సేల్ కస్టమర్స్కి కావాలి అనుకుంటే చక్కగా ఇదే నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మాత్రం మీకు హోల్సేల్గా ఇవ్వటం కూడా జరుగుతుందనమాట. అన్నీ కూడా మీకు పార్టీ వేర్ డిజైన్సే కాదండి, డైలీ వేర్ నుంచి మీకు three thousand two thousand five hundred దాకా కూడా కలెక్షన్ అయితే వీరి దగ్గర ఉంటుంది. మీరు చక్కగా హ్యాపీగా మీరు హోల్సేల్ కస్టమర్స్ కూడా విజిట్ చేయొచ్చు. అండ్ రిటైల్ కస్టమర్స్ కూడా మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా తప్పకుండా బై చేసుకోవచ్చు అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి M to double X L triple nine rupees అయితే పడుతుందండి. Double X L size, M size, L size, X L size కూడా మీకు పర్ఫెక్ట్గా చూపిస్తున్నాము. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నామండి. ఇది వచ్చేటప్పటికి కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. అందరి ఫేవరబుల్ కరెక్ట్ మనకి వచ్చేసరికి. దీని ప్రైస్ కూడా సేమ్ అండి, మనకి M to double X L size దా వస్తుందన్నమాట. ఇది కూడా ప్రైస్ వచ్చేటప్పటికి మనకి త్రిబుల్ నైన్ రూపీస్ అండి ప్రైస్ మాత్రం. అసలు ఇవన్నీ కూడా షోరూమ్స్లో మీరు గమనించండి, ఇదే క్వాలిటీతో ఇదే క్లాత్తో మీకైతే మాత్రం ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుంది. బట్ మన సంతోష్ రెడీమేడ్స్లో అయితే మాత్రం మీకు త్రిబుల్ నైన్కి మనకి three piece set branded item అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి party wear collection, party wear dupatta కూడా వస్తుందండి. దీనికైతే మాత్రం వర్క్కి ఫిదా అయిపోవచ్చు. వర్క్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద M to double X L size triple nine rupees అయితే పడుతుంది. Next beautiful colour combination magenta shade అండి. అసలు సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. మనకు వచ్చేటప్పటికి ఇది డిఫరెంట్గా ఎక్సెల్ వాళ్ళు తీసుకోవచ్చు, అలానే డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ జరీ వర్క్ అయితే వచ్చింది. వీటిలో కలర్ కాంబినేషన్ కూడా ఉందండి. మంచి మజ్లిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందన్నమాట. చాలా చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. ఇవాళ లాంగ్ కుర్తీస్ పెట్టాము. అలానే మనకు వచ్చేటప్పటికి త్రీ పీస్ సెట్లో ఉన్న కొన్ని డిజైన్స్ కూడా పెట్టడం జరిగింది. మీకు ఏ డ్రెస్ కావాలన్నా తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి, తప్పకుండా ఆర్డర్ పెట్టుకొని. అంతా కూడా ఫెస్టివల్ కలెక్షన్ అయితే చూపించామన్నమాట. ఇవాళ వీడియో అయితే ఇదండి మనకి సంతోష్ రెడీమేడ్స్ నుంచి. నెక్స్ట్ మంచి బ్యూటిఫుల్ ఏం వీడియో కావాలో మీరు కామెంట్ చేయండి. ఈలోపే లక్ష్మి గారు మేడం కూడా మంచి వీడియోతో రెడీగా అయితే ఉంటారనమాట. ఆ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.